రైతు కోరి అండగా నిలిచే స్వాగతం రైతులకు నమస్కారం ఈ రోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై తేదీ గురువారం రోజున వికోట మరియు పలు మార్కెట్లలో భారీగా పెరిగిన టమాటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి వీకోట పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు గరిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు గరిష్ట ధర వెయ్యి ఏడు వందల రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు గరిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు వీకోట పలమనేరు మదన నపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమాటో ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం

न <laughs> കമണരെ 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 30 30 30 എൻവോട്ടി ആയിരുകളേ വരൻ പെപ്പരേന്തരെ കമണരെ കമണരെ കമണടയര പോയരെ കമണടയര വെയര വെയര കമണ്ട് 30 30 30 കമണ്ടം 30 30 30 കൽവേര വങ്ങരേ കമണ്ട് കൽവേര വങ്ങരേ അവര് കമണടയര എന്നോരെ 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 എന്ന